హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం N H sixty five Mumbai highway Charakpalli నుంచి మనం మొగడంపల్లి ఏదైతే కొత్తగా రోడ్ అవుతుందో ఆ రోడ్కి వెళ్తున్నాము. మీరు చూస్తున్నారు, ఇది రోడ్డు ఫార్టీ ఫీట్ కొత్తగా అవుతుంది. చరక్పల్లి టు మొగడంపల్లి వెళ్ళే రోడ్కి మనకు జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్లోనే ఈరోజు త్రీ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నారు, ఇది కొత్తగా అవుతుంది. దీనికి జస్ట్ ఇక్కడ నుంచి మనం టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళగానే మనకు బీటీ రోడ్ ఫస్ట్ బిట్ ఈరోజు మూడు ఎకరాల భూమి సేల్కి వచ్చింది. ఈ వీడియో పూర్తిగా చూడండి, దీంట్లో ల్యాండ్ ఒక డీటెయిల్స్ పూర్తిగా చెప్పడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఇది డాంబర్ రోడ్ ఫస్ట్ బిట్ అండి. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి మూడు వందల ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. స్క్వేర్ బిట్ ఉంటుంది. షేప్ వచ్చేసి మనకు స్క్వేర్లో ఈ ప్రాపర్టీ ఉంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్. ఇలా సాయిల్ చూసుకుంటే మనకు ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. రౌండ్ కడీలు వేసుకున్నారు. అంతా క్లియర్ డాక్యుమెంట్, ఆల్రెడీ కొనుగోలు జరిగిన ప్రాపర్టీ. ఇది హిందూస్ ప్రాపర్టీ ఉంది. లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్ మొగడంపల్లి మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. zaheerabad డివిజన్ అండి. మనకు క్లియర్ డాక్యుమెంట్ ఉన్న ఈ ప్రాపర్టీ మనకి ఈరోజు సేల్కి వచ్చింది. ఓనర్ వచ్చేసి Hyderabad లో ఉంటున్నారు. ఈ ల్యాండ్ ఒక రేట్ వచ్చేసి మనకు ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. త్రీ ఎకర్స్ ఉంది, అర్జెంట్ సేల్కు ఉంది. ప్రజెంట్ ఏంటంటే వీళ్ళు కల్టివేషన్ చేస్తలేరు. మీరు ఒకవేళ దీనికి కల్టివేషన్ చేయాలంటే చేయొచ్చు. మెత్తటి సాయిల్ ఉంది. పక్కకు చూసుకుంటే అన్ని ఫామ్ హౌస్లు ఉంటాయండి. మీరు చూస్తున్నారు, N H sixty five Mumbai highway నుంచి కేవలం ఎనిమిది కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. మనకు నియర్ బై మనకు చరక్పల్లి అండి. చరక్పల్లి నుంచి మనం డైరెక్ట్ ఈ ల్యాండ్కి రావచ్చు. మీరు సైడ్ చూడాలంటే ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఇంకా దీంతోపాటు మీకు ఈ లొకేషన్లో వేరే ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. ఈ ఈ ప్రాపర్టీ మాత్రం చాలా అర్జెంట్ సేల్కు ఉంది. ఒక బోరు కూడా ఉంది. దీంట్లో ఒక ట్రాన్స్ఫారం ఉంది సపరేట్గా. మీరు చూడొచ్చు, ఇది బీటీ రోడ్ ఫస్ట్ బిట్టు. ఇక్కడ కార్ ఆగింది, అక్కడ డాంబర్ రోడ్ ఉంటుంది. నార్త్ ఫేస్లో మనకు బీటీ రోడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మనీ కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. త్రీ ఎకర్స్ అగ్రికల్చర్ ల్యాండ్ మనకు సిక్స్టీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. ఇది బోర్ అండి మనకు కనిపించేది. ఆల్రెడీ మీరు చూస్తున్నారు, ఇది బోర్లో త్రీ ఇంచ్ వాటర్స్ ఉన్నాయి. ఒక బోరు, ట్రాన్స్ఫారం, రౌండ్ కడీలు వేసుకున్న ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది, అర్జెంట్ సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన మనీ కాంటాక్ట్ చేయండి. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, ఫామ్ హౌస్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ అగ్రికల్చర్ కానీ చేయడానికి చాలా సూటేబుల్ ఉంది. స్క్వేర్లో ఉంటుంది షేప్ వచ్చేసి. బీటీ రోడ్ ఫస్ట్ బిట్టు. zaheerabad నుంచి చూసుకుంటే ఇది కేవలం ట్వంటీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇది రౌండ్ కడీలు వేసుకున్నారు. పక్కకన్నీ ఫామ్ హౌస్లు ఉన్నాయి. Thank you.